చూడండి, ఎక్కడైతే హింసించబడతారో క్రైస్తవులు, ఎక్కడైతే క్రైస్తవులను చంపబడతారో అక్కడే ఎక్కువ క్రిస్టియన్స్ ఉంటారు. దేవునికి స్తోత్రం కలిగింది. క్రైస్తవుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేవుడు ప్రాణం పెట్టాడు, మనం కూడా దేవుడి కోసం ప్రాణం పెట్టాలని తెగించి నిలబడతారు. కానీ బయట వారు ఏం చేస్తున్నారంటే క్రైస్తవుని చంపాలని నినాదం చేస్తున్నారు. దేవునికి స్తోత్రం కలిగిందిగా. ప్రాణం పెట్టేవాడు దేవుడు, ప్రాణం పెట్టేవాడు దేవుని పిల్లలుగా ఉంటుంటే బయట వారు ఏం చేస్తున్నారంటే దేవుని యొక్క పిల్లల్ని ప్రాణాలు తీయడానికి, దేవుని నమ్ముకున్న వారిని ప్రాణాలు తీయడానికి వాళ్ళు కంకణం కట్టుకుని శపథాలు చేస్తూ ఉన్నారు, ప్రమాణాలు చేస్తూ ఉన్నారు. ఈ లోకంలో ఎవ్వరు కూడా ఏ గ్రంథాలు కూడా ప్రాణం తీయమని చెప్పట్లేదు. ఏ క్రైస్తవుని హింసించడం అనేది మొదటి నుండి కూడా ఉంది. అపోస్తుల కార్యములు ఏడో అధ్యాయం యాభై ఎనిమిదో వచనం మనం చూస్తే, అపోస్తుల కార్యాలు ఏడో అధ్యాయం యాభై ఎనిమిదో వచనంలో చూస్తే, పట్టణపు వెలుపలికి అతనిని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి. సాక్షులు సౌలును ఒక యవనుని పాదముల యొద్ద తమ వస్త్రములు పెట్టిరి. ప్రభువును గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనుమని స్తెఫను పలుకుచుండగా వారు అతనిని రాళ్ళతో కొట్టిరి. అతడు మోకాళ్ళూని, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. సౌలు అతని చావుకు సమ్మతించెను. దేవునికి స్తోత్రం కలుగునుగా. స్తెఫను ఈ అపోస్తులలో ఉన్న ఈ పన్నెండు మంది కాకుండా సంఘం అభివృద్ధి చెందిన తర్వాత ఒక ఏడుగురిని ఏర్పాటు చేసుకుంటారు పరిచర్య చేయడానికి. అపోస్తులైన పౌలు ఆ, ఈ సావుకి సమ్మతించాడంట. ఎవరి సావుకి? ఈ స్తెఫను యొక్క సావుకి సమ్మతించాడు. పౌలు కోసం మనం చాలాసార్లు మనం చెప్పుకుంటాం. అయితే ఇక్కడ హతసాక్షిగా ఏంటి అంటే దేవుడి కోసం చెప్పినందుకని, దేవుని కోసం వివరించినందుకు స్తెఫను యొక్క ఆ అనేక మందికి దేవుని గురించి చెప్తూ బైబిల్ గ్రంథంలో ఉన్న అబ్రహాము దగ్గర నుంచి తన పితరులందరి కోసం ఇదిగో దేవుడు ఎలా తెలియజేసుకొచ్చాడని చెప్పడం, అబ్రహాము అలాగే మోసే దగ్గర నుంచి కూడా చెప్తూ చెప్తూ మోసే మనలాంటి వాడు మనలో ఒక ప్రవక్త వస్తాడని చెప్పాడు కదా, ఆయన యేసుక్రీస్తు మన కోసం వచ్చాడని ఈ యొక్క స్తెఫను అక్కడ ఉన్న యూదులందరికీ చెప్తుంటే ఇతన్ని రాళ్ళు రువ్వి చంపేశారంట. ఎవరిని? స్తెఫన్ని రాళ్ళు రువ్వి చంపినట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. అలాగే పన్నెండో అధ్యాయంలో అపోస్తల కార్యములు పన్నెండో అధ్యాయం ఒకటో వచనంలో మనం చూస్తే, దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారంగా పట్టుకుని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గంతో చంపించెను. దేవునికి స్తోత్రం కలుగునుగా. తర్వాత అపోస్తల కార్యాలు ఏడో అధ్యాయంలో ఏమో స్తెఫను చంపేశారు రాళ్ళతో రువ్వి. అక్కడ యూదులందరూ రాళ్ళతో రువ్వి స్తెఫను చంపేస్తే, ఇక్కడంట రాజైన హేరోదు సంఘపు వారితో కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారంగా పట్టుకున్నాడంట. అక్కడ రాజులు కూడా హింసించారు. ఎవరిని? ఈ యొక్క సేవ చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా హింసించారు. అందులో యోహాను సహోదరుడైన యాకోబుని ఖడ్గముతో చంపించాడని మనం చూస్తున్నాం. యోహాను సహోదరుడైన యాకోబుని ఖడ్గముతో చంపించారు. ఎందుకంట? దేవుని యొక్క సేవ చేస్తున్నాడని, దేవుడు యేసు ప్రభు నిజ దేవుడని, యేసు ప్రభు సత్యదేవుడని అతను చెప్పినందుకు యాకోబుని కూడా ఖడ్గంతో ఈ యొక్క రాజైన హేరోదు చంపించడం అనేది మనం చూస్తున్నాం. ఇలాగా కొన్ని విషయాలు బైబిల్ గ్రంథంలో రాయబడినాయి. కొంతమంది కోసం, హతసాక్షుల కోసం బైబిల్ గ్రంథంలో రాయబడినాయి. కానీ ఈ బైబిల్ గ్రంథంలో రాయబడ రాయబడని అనేక మంది క్రైస్తవులు దేవుణ్ణి ప్రేమించేవారు, అలాగే దేవుని సేవ చేస్తున్న వారు, దేవుని నమ్ముకుంటున్న వారిని కూడా అనేక మందిని భయంకరంగా హింసించారు. నీరో చక్రవర్తి అని రోమా చక్రవర్తి ఉండేవాడు. నీరో రోమా చక్రవర్తి అతను క్రైస్తవుని ఎంత భయంకరంగా హింసించేవాడు అంటే, ఆ రోమా ఆ సామ్రాజ్యంలో, ఇప్పుడు మనకి భారతదేశ అంటారు కదా, అలాగే ఈ రోమా సామ్రాజ్యంలో ఒక స్టేడియం ఉండేది. క్రికెట్ స్టేడియం ఎలా ఉంటుందో అలా ఉండేది, చాలా పెద్దదిగా ఉండేది. ఆ స్టేడియంలోకి ఎవరైతే యేసు ప్రభుని అంగీకరించారో, ఎవరైతే యేసు ప్రభుని ఆరాధిస్తున్నారో, ఎవరైతే యేసు ప్రభు అంటే ఇష్టమో వారిని తీసుకొచ్చి ఆ స్టేడియంలో పెట్టేవారు. వారి పిల్లలతో సహా తీసుకొచ్చేసేవారు. ఆ స్టేడియంలో తీసుకొచ్చిన తర్వాత ఆ బోనులో నుంచి సింహాలను వదిలేవారంట. సింహాలను వదిలితే ఆ సింహాలు ఈ పిల్లల్ని లాక్కుని తింటుంటే వారి తల్లుల హృదయాలు బద్దలాసిపోయి ఆ తల్లిని కూడా లాక్కుని తినేసి, పిల్లల్ని తల్లిని సింహాలు ఏం చేస్తాయి, లాక్కుని తినేసి భయంకరంగా హింసించేవాడు అన్నమాట. ఇంకా వారిని ఎలా హింసించేవాడు అంటే, ఆ క్రిస్టియన్స్ని, దేవుని నమ్ముకున్న వారిని తారు రాసేసి, తారు మనకి తెలుసు కదా, ఆ తారు పూసి ఆ వారిని అంటించేవాడు. మంటలు వస్తూ ఉంటే ఆ నీరో చక్రవర్తి అనేవాడు అంట, ఈ వెలుగుతున్న క్రైస్తవులే ఈ రోమా రాజ్యానికి వెలుగు అని అనేవాడంట. అంటే అంత భయంకరంగా ఆది అపోస్తుల దగ్గరలో ఆది సంఘాన్ని హింసించేవారు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి అసలు యేసు ప్రభు ఒక్కడి దగ్గర నుంచే స్టార్ట్ అయింది. యేసు ప్రభు ఒక్కడి దగ్గర నుంచే స్టార్ట్ అయింది. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది ఎందుకు? ప్రాణం పెట్టడానికి వచ్చాడు. ప్రాణం తీయడానికి వచ్చాడా? ప్రాణం పెట్టడానికి వచ్చాడా యేసుక్రీస్తు? చాలా మంది అంటారు యేసు ప్రభు ఆ సిలువలో చనిపోయాడు, మనల్ని రక్షిస్తాడని. ఆయన చనిపోయాడు కాబట్టే పాప క్షమాపణ మనకు కలుగుతుంది. గుడ్ ఫ్రైడే దినాల్లో మనం చూస్తే గుడ్ ఫ్రైడే అని ఎందుకు అంటున్నాం అంటే, ఫ్రైడే అంటే శుక్రవారం, గుడ్ అంటే మంచిది, మంచి శుక్రవారం ఎందుకు అంటున్నాం? ఒక వ్యక్తి చనిపోతే మనకందరికీ బాధ, కానీ యేసు ప్రభు చనిపోతే ఎందుకు మంచిదైంది అంటే యేసు ప్రభు ద్వారా మనకి రక్షణ వస్తుంది కాబట్టి. యేసు ప్రభువే మొదట హతసాక్షిగా మనకి చనిపోయాడు. కొత్త నిబంధనలో మనం చూసినట్లయితే అంటే యోహాను గారు చనిపోయారు, తర్వాత యేసుక్రీస్తు వారు మనందరి కొరకు ప్రాణం అర్పించాడు. యేసుక్రీస్తు కూడా ఒక వృత్తాంతం తెలియజేస్తున్నాడు. ఆ ఏంటి అంటే తన కోసమే తెలియజేస్తున్నాడు. చూడండి, మత్తయి సువార్త మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో ఇలా తెలియజేస్తున్నాడు. తుదకు నా కుమారుని సన్మానించెదరేమో అనుకుని తన కుమారుని వారి యొద్దకు పంపెను. అయినను ఆ కాపులు కుమారుని చూచి, ఇతడు వారసుడు, ఇతనిని చంపి ఇతని స్వాస్థ్యము తీసుకొందుము రండని తమలో తాము చెప్పుకొని అతని పట్టుకుని ద్రాక్ష తోట వెలుపట పడవేసి చంపిరి. దేవునికి స్తోత్రం కలుగును. ఇక్కడ యేసు ప్రభు ఒక వృత్తాంతం తెలియజేస్తున్నాడు. ఏంటి అంటే, ఒక వ్యక్తి ఒక ద్రాక్ష తోట వేసి అది కాపు కాసే వారికి ఇచ్చాడు. కాపు కాస్తూ ఉంటారు కదా, కౌలుకి ఇచ్చారు అంటారు కదా మన భాషలో. వారికి ఇస్తే ఆ సమయం వచ్చినప్పటికి ఆ యొక్క రైతు ఏం చేశాడంటే, యజమాని మరి కౌలు ఇవ్వాలిగా, డబ్బులు ఇవ్వాలిగా, కాపు కాసే వారి దగ్గరికి పని వారిని పంపించాడంట. యజమాని డబ్బులు అడుగుతున్నాడని, మీ యజమాని ఎవడో మాకు తెలియదని ఆ పని వారిని పట్టుకుని చంపిస్తాడు. అలాగే ముఖ్యమైన పనివారిని పంపించాడంట, వారిని కూడా చంపిస్తారంట. అలాగే ఇతను అనుకున్నాడంట, యజమాని అనుకున్నాడంట, ఈ రైతు అనుకున్నాడంట, ఇదిగో నా కుమారుని పంపిద్దాం వాళ్ళ దగ్గరికి, కాపు కాసి వారి దగ్గరికి పంపిస్తే నా కుమారుని అని చంపరనుకుని ఈ తన కుమారుని ప్రేమించే కుమారుని కూడా పంపించాడంట. ఎవరి దగ్గరికి? ఈ ద్రాక్ష తోట కాపుకి ఇచ్చారు కదా, అతని దగ్గర కౌలు ఇవ్వాలి కదా, మరి డబ్బులు ఇవ్వాలి కదా అని పంపించాడు. అయితే అక్కడ తెలియజేస్తున్న విషయం ఏంటంటే, మత్తయి సువార్త ఇరవై ఒకటి ముప్పై ఏడులో తుదకు కుమారుని సన్మానించదురేమనుకుని తన కుమారుని వారి వద్దకు పంపాడు, కానీ తన కుమారుని కూడా పట్టుకుని చంపేశారంట. అలాగే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పుడు యేసుక్రీస్తుని కూడా అందరూ కూడా పట్టుకుని యూదులు అందరూ చంపేశారు. దేవునికి స్తోత్రం కలుగును. ఈ పాత నిబంధనలో మనం చూస్తే అనేక మందిని వారు హింసించారు భయంకరంగా. ఆ ప్రవక్తలందరినీ కూడా హింసించి అనేక మందిని చంపివేస్తారు. బైబిల్ గ్రంథంలో కొన్ని విషయాలు రాయబడినాయి, కొంతమంది హతసాక్షులు రాయబడినాయి, కొంతమంది హతసాక్షుల్ని రాయబడలేదు. కానీ ఈ ప్రవక్తలందరినీ కూడా ఈ క్రైస్తవులు యూదులు అందరూ కూడా పట్టుకుని ఆ యూదులు చంపేస్తారు క్రైస్తవుల్ని, అలాగే ప్రవక్తలను కూడా పట్టుకుని చంపేస్తారు. అయితే చివరికి యేసు ప్రభు ఈ లోకానికి వస్తే యేసు ప్రభును కూడా చంపివేస్తారు. అదే ఈ యొక్క ఉపమానం తెలియజేస్తుంది. ఆ కాపు కాసేవారు ఎవరు ఈ లోకంలో ఉన్నవారు అని తెలియజేస్తుంది. ఆ ఆ యొక్క రైతు ఆ యొక్క రైతు ఎవరు, ఆ యజమాని ఎవరు అంటే తండ్రి, పరలోకంలో ఉన్న తండ్రి. ఆ కుమారుడు ఎవరు అంటే యేసుక్రీస్తు. సాదృశ్యంగా యేసు వారు యేసు ప్రభు వారి యొక్క ఉపమానం తెలియజేస్తారు. అలాగే ఈ లోకంలోకి యేసుక్రీస్తు వచ్చినప్పుడు వారిని పట్టుకుని హింసించి భయంకరంగా యేసు ప్రభుని చంపివేస్తారు. అలాగా అనేక మందిని యేసు ప్రభు తర్వాత శిష్యులందరూ కూడా హతసాక్షులు అయిపోయారంట. యోహాను గారు ఒక్కరే అతను ఎన్నిసార్లు చంపుదామని ప్రయత్నించినా అతను నూనెలో వేసారని, కాగుతున్న నూనెలో వేసిన బ్రతికాడంట యోహాను గారు. ప్రకటన గ్రంథం రాశాడు. అందుకోసమే అతను తారు రాశారు, ఎన్నో హింసించారు, అయినా కూడా చనిపోవట్లేదని ఎడారిలోకి తీసుకెళ్ళి ఆ సముద్రం మధ్యలో ఒక దీవి ఉంటే ఆ దీవిలో వదిలేస్తారు. అక్కడ ప్రకటన గ్రంథం రాశాడు యోహాను గారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈవెన్ మనకి మన భారతదేశానికి వచ్చిన తోమా గారిని కూడా, ఆయన శిష్యుల్లో ఒక్కడైన తోమా గారిని కూడా మనకి కేరళ, ఈ తమిళనాడు, ఆంధ్ర కలిసి ఉండే అప్పుడు అన్నీ కూడా. అటువంటి సమయాలలో తోమా గారు మన దేశానికి వస్తే ఆ తోమా గారు అనేక మందికి పరిచర్య చేస్తూ అనేక మందిని రక్షిస్తూ ఉన్నాడంట. తోమా గారు ఆ భారతదేశానికి వచ్చి అక్కడ బ్రాహ్మణ్స్ ఉంటే కేరళలో బ్రాహ్మణ్స్కి సువార్త ప్రకటిస్తుంటే గొప్ప సువార్త అనేక మంది విశ్వసిస్తుంటే చూడలేని వారు ఆ తోమా గారు చేసిన ఒక పరిచర్యలో అక్కడ రాయబడింది. అక్కడ విగ్రహాలు కూడా ఉంటాయి. అక్కడ బ్రాహ్మణ్స్ అందరూ కూడా పూజ చేసుకుంటుంటే ఆ సూర్యవందనం చేస్తుంటే ఆ నీరు ఇలా పైకి పెట్టుకొని వారు ఆ సూర్యవందనం చేస్తూ పూజలు చేస్తుంటే తోమా గారు వెళ్ళి, ఇదిగో మీ దేవుడు మీకు నీళ్లు నేను ఎలా పైకేస్తాను, ఆ నీళ్ళు అక్కడే ఆగిపోవాలి, ఆ దేవుడు గొప్ప దేవుడు అని తోమా గారు చెప్పారంట. అయితే వారందరూ వేశారు, నీళ్ళందరూ వేశారు బ్రాహ్మణ్స్, వారందరూ నీళ్ళు కిందకి పడిపోని. కానీ తోమా గారు ఇలా నీళ్ళు పైకేస్తే అక్కడే ఆగిపోని అంట. అప్పుడు ఆ బ్రాహ్మణ్స్ అందరూ కూడా ఆ యేసు ప్రభుని అంగీకరించి, అందుకే మనకి భారతదేశంలో కేరళ, తమిళనాడు, తర్వాత మన ఆంధ్రదేశం ఆంధ్రప్రదేశం ఎక్కువ క్రైస్తవులు ఉండడానికి కారణం ఏంటి అంటే తోమా గారు వచ్చారు. తోమా గారు వచ్చి కేరళ ఆ ప్రాంతంలో వస్తే ఈ ఈ తమిళనాడు ప్రాంతంలో అతన్ని ప్రార్థన చేసుకుంటుంటే బల్లెముతో పొడిచే పరిగెట్టుకుని పరిగెట్టుకుని వెళ్ళి అతను ప్రార్థన చేసి గదిలోకి వెళ్ళి మోకరించి అక్కడ చనిపోయాడు తోమా గారు మన భారతదేశంలో.
ఎప్పుడో కాదు, మనకి ఆ దేశాల సువార్త తీసుకొచ్చారు, వాళ్ళు తీసుకొచ్చారు, ఇంగ్లీష్ వారు తీసుకొచ్చారు, బ్రిటిష్ వారు తీసుకొచ్చారు అని కాదు. యేసు ప్రభు యొక్క శిష్యుడే మన దేశానికి వచ్చాడు ప్రేమించి. దేవునికి స్తోత్రం కలిగిందిగా. యేసు ప్రభు శిష్యుడిని తోమా గారిని చంపేశారు. అందుకే అక్కడ భయం ఎక్కువ క్రిస్టియన్స్ ఉన్నారు చూడండి. ఎక్కడైతే హింసించబడతారో క్రైస్తవులు, ఎక్కడైతే క్రైస్తవులను చంపబడతారో అక్కడే ఎక్కువ క్రిస్టియన్స్ ఉంటారు. దేవునికి స్తోత్రం కలిగింది కాక. యేసు ప్రభు ఒక్కడే ఈ లోకానికి వచ్చినప్పుడు ప్రాణం అర్పించినప్పుడు అందరూ చెదిరిపోయారు. యేసు ప్రభుని చిలివేస్తూ చంపేస్తూ ఉన్నప్పుడు ఎవరైనా ఉన్నారా అంటే యోహాను గారు ఒక్కరే ఆ దగ్గరలో ఉండి చూశాడు, అందరూ పారిపోయారు. కానీ ఆ తర్వాత నూట ఇరవై మందిగా ప్రార్థన చేసినప్పుడు గదిలో పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చినప్పుడు మూడు వేల మంది ఐదు వేల మంది సంఘంలో చేర్చబడ్డారు. తర్వాత వారందరినీ కూడా చంపారు, హతసాక్షులుగా మార్చబడ్డారు. క్రైస్తవుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేవుడు ప్రాణం పెట్టాడు, మనం కూడా దేవుడి కోసం ప్రాణం పెట్టాలని తెగించి నిలబడతారు. కానీ బయట వారు ఏం చేస్తున్నారంటే క్రైస్తవుని చంపాలని నినాదం చేస్తున్నారు. దేవునికి స్తోత్రం కలిగిందిగా. ప్రాణం పెట్టేవాడు దేవుడు, ప్రాణం పెట్టేవాడు దేవుని పిల్లలుగా ఉంటుంటే బయట వారు ఏం చేస్తున్నారంటే దేవుని యొక్క పిల్లల్ని ప్రాణాలు తీయడానికి, దేవుని నమ్ముకున్న వారిని ప్రాణాలు తీయడానికి వాళ్ళు కంకణం కట్టుకుని శపథాలు చేస్తూ ఉన్నారు, ప్రమాణాలు చేస్తూ ఉన్నారు. ఈ లోకంలో ఎవ్వరు కూడా ఏ గ్రంథాలు కూడా ప్రాణం తీయమని చెప్పట్లేదు, ఏ ఎవరిని కూడా నరకమని మర్డర్ చేయమని చంపట్ చెప్పట్లేదు. కానీ యేసుక్రీస్తుకు గొప్ప విషయం తెలియజేశాడు. అది పాటించినట్లయితే ఈ ప్రపంచమంతా శాంతి సందేశం అయిపోతుంది. యేసుక్రీస్తు వారు ఏం తెలియజేశాడు? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్న. అందుకు ఈ లోకానికి విరోధం అయిపోయింది. యేసుక్రీస్తు అంటే ఎందుకు ఈ లోకానికి అంత ద్వేషము అనేది మరి అర్థం అవట్లేదు. యేసుక్రీస్తు ఎవరిని చంపమనలేదు, ఆయన కత్తి పట్టుకోలేదు, ఆయన ఏమి గన్న పట్టుకోలేదు, ఎవరిని మర్డర్ చేయలేదు. పాపం చేసి వారిని కూడా సహించాడు ఆయన. అతను కొట్టుతున్న వారిని కూడా, ఆయన హింసిస్తున్న వారిని కూడా యేసు ప్రభు ఆయన తండ్రి వీరు ఏం చేస్తున్నారు వీరికి తెలియదు, వీరిని క్షమించమని ప్రార్థన చేశాడు.